Bigg Boss 9 episode 13 analysis చేద్దాం. సో, ఈ వీడియోలో నేను మొత్తం అసలు ఏం జరిగింది, అసలు ఎవరికి నెగటివిటీ అయింది, ఎవరికి పాజిటివ్ వచ్చిందో మొత్తం చెప్తాను. సో, మీకు ఎంతమంది రీతు చౌదరి చేసింది ఓవర్‌గా అనిపించిందా? కొంచెం అతి చేసిందా? లేకపోతే కావాలని నెగటివిటీ తెచ్చుకుందా? సరే మంచిగా జరిగింది తనకి ఇవాళ. మొన్న చేసిన టాస్క్ నిన్న జరిగిన టాస్క్‌లో తను చేసిన బిహేవియర్‌కి ఇవాళ కరెక్ట్‌గానే జరిగింది. తనకి తగిన శాస్తే జరిగిందని ఎంతమందికి అనిపించింది? సో, అలా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి. లేదు తనకి అన్‌ఫెయిర్ జరిగిందనిపిస్తే అది కూడా చెప్పండి. సో, నాకేం జరిగింది, నాకేం అనిపించింది మొత్తం నేను క్లియర్‌గా చెప్తా. సో, ఫస్టు ఏం జరిగిందంటే టెనెంట్స్ అందరికి ఒక టాస్క్ పెట్టాడబ్బా బిగ్ బాస్. ఏం లే పెట్టి ఒకళ్ళకి ఓనర్ అయ్యే అవకాశం ఇస్తున్నానని చెప్పాడు. మీలో మీరు కొట్టుకు సావండి. మిమ్మల్ని ఒకరు మీలో ఓనర్‌ని ఒకటి పంపించుకోండి అని చెప్పాడు. సో, ఇక్కడ మన ఇమ్ముని ఫస్ట్ మనం గమనించుకుంటూ రావాలి. ఎందుకంటే ఎవ్రీ టాస్క్ ఇట్లా ఓనర్ ఓనర్స్ మనలో ఒకళ్ళని ఓనర్ చేద్దాం అనుకున్న ప్రతిసారి చెప్తున్నాడు. మనలో వీక్ పర్సన్ పంపిద్దాము. That two లేడీస్‌లో ఒకరిని పంపిద్దాము. ఎందుకంటే వాళ్ళకి ఫెసిలిటీస్ ఇద్దాము. మనం కొంచెం అక్కడ ఉంటాయి కదా! ఇక్కడికన్నా ఎక్కువ అన్నది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు Emmu. సో, అలాగే ఈ టాస్క్ కూడా అలాగే అన్నాడు. తనుజాని పంపిద్దాము అని తిని డెసిషన్ అన్నాడు. కానీ గ్రూప్ ఎవరు వినలే. గేమ్ ఆడిద్దాము ఎవరొస్తే ఆళ్ళు అన్న దాంట్లోనే ఎళ్ళిందనమాట. సో, ఈ బాల్స్, బొమ్మలు ఇయన్నీ అనమాట. అయి ఏస్తారు, పట్టుకోవాలి. ఎవరి దగ్గర ఎక్కువ ఉంటాయో ఆ రౌండ్ అయ్యేలోపు. అలాగా ఎవరి దగ్గర ఎక్కువ తక్కువ ఉంటాయో వాళ్ళు ఆ రౌండ్ ఎలిమినేట్ అయ్యనమాట. అలాగా ఫస్ట్ ఫ్లోరా గారికి టార్గెట్ చేసుకున్నారు అందరూ. వీళ్ళే టెనెంట్సే. టెనెంట్స్ గ్రూపే టార్గెట్ చేసుకుని ఫ్లోరా గారు ఫస్ట్ ఎలిమినేటెడ్. సో, అప్పుడు ఎలిమినేట్ అయినప్పుడు ఇక్కడ మనం ఒక పాయింట్ క్లియర్‌గా మీరు అబ్జర్వ్ చేయండి నేను చెప్పేది. అప్పుడు ప్రియాంక సంచాలక్ అనమాట. ప్రియాంక సంచాలక్ అన్నప్పుడు ఫ్లోరా గారు ఎలిమినేట్ అయ్యారు. ఎట్లా ఎలిమినేట్ అయ్యారు? ఆమె దగ్గర ఏం లేవు, జీరో. అన్నీ అందరూ తీసుకున్నారు. కానీ వెల్ బాగా ఆడారు. బాగా డిఫెండ్ చేసుకున్నారు. బాగా బాగా ఆడారు గేమ్ అయితే. టాస్క్ అయితే బాగా ట్రై చేశారు. సాయశక్తులా ట్రై చేశారు ఆవిడ. బావుంది. అక్కడ ఏం జరిగిందంటే సంజన గారు కూడా నేను పిట్టిస్తున్నాను. ఎందుకు పిట్టిస్తున్నానంటే నేను కాకుండా వీళ్ళెవరైనా ఒకళ్ళు ఎళ్ళాలి. ఎందుకంటే తను ఆల్రెడీ కెప్టెన్ అయ్యి ఉన్నారు. సో, నేను కాకుండా వీళ్ళు ఎవరన్నా ఒకళ్ళు ఎళ్ళాలి అన్న పాయింట్‌లో, ఓనర్ అవ్వాలన్న పాయింట్‌లో నేను ఫిట్ ఫిట్ అవుతున్నానని చెప్పి అన్నారు. ఇక్కడ మనం అక్కడ ఒకటి గమనించాలి. ఎట్లా అంటే ఇక్కడ ఇద్దరు గేమ్ ఫిట్ అవుతున్నారు. సో, ఇది గుర్తుపెట్టుకోండి. ఇద్దరు ఫిట్ అవుతున్నారు. ఎవరు? ఫ్లోరా గారు ఏమో ఎలిమినేట్ అయ్యారు గేమ్ ఆడలేక. అదే గేము ఓడిపోయి. తినేమో సంజన గారేమో నేను కాకుండా మిగతా వాళ్ళు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సో, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పి అన్న దాంట్లో నేను క్విట్ అయ్యారు. డైరెక్ట్‌గా స్వచ్ఛందంగా క్విట్ అయ్యారన్నమాట. సో, అయిపోయింది. మిగతా ఎవరున్నారంటే మన ఎవరు రీతు చౌదరి గారు, తనూజ, Emmanuel, సో మిగతా శెట్టి గారు కూడా ఉన్నారు. సుమన్ శెట్టి గారు కూడా. సో, వీళ్ళున్నారు. సో, తనుజ వీళ్ళే సంజన గారు, ఫ్లోరా గారు క్లియర్‌గా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరికి? ఇమ్ముకే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇమ్ముని ఓనర్ చేద్దాం అన్న పాయింట్‌లో ఉన్నారన్నమాట.
సో, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మన నెక్స్ట్ రౌండ్‌లో ఎవరంటే నెక్స్ట్ రౌండ్‌లో మనకి రూల్స్ కొన్ని ఉంటాయి. వీళ్ళు కొన్ని రూల్స్ పెట్టి సంచాలక్ గారు కొన్ని రూల్స్ పెట్టుకున్నారు. అట్లా ఎట్లా అంటే కొట్టకూడదు వేరే వాళ్ళని అన్న అన్న రూల్ ఉంది. సో, కొట్టలేదు, అక్కడ డిఫెండ్ చేసుకుంటారు. ఎందుకంటే అందరూ వచ్చి లాగుతున్నప్పుడు కొంచెం డిఫెండ్ చేసుకున్నప్పుడు అది కొట్టినట్టు అనిపిస్తుంది కానీ కొట్టలా. అలా అలా కొట్టినట్టు అనిపించిందని చెప్పి సంచాలక్ గేమ్ మీరు ఎలిమినేట్ అని చెప్పారన్నమాట. ఇక్కడ ఎలిమినేట్ అని చెప్పినప్పుడు ఇప్పుడు తక్కువ ఎవరి దగ్గర ఉన్నాయో కూడా చూసుకోవాలి కదా! బజర్ ఇంకా ఆగల. మధ్యలో ఎలిమినేట్ అయ్యారైనా బజర్ ఆగేలోపు ఎవరి దగ్గర తక్కువ ఉన్నాయో వాళ్ళని కూడా ఎలిమినేట్ చేయాలి కదా! ఎందుకంటే అంతకుముందు ఇద్దరిని ఎలిమినేట్ చేశారు కదా! అంతకుముందు రౌండ్‌లో. ఎలిమినేట్ అంటే ఏంటి? ఒకళ్ళేమో ఎలిమినేటెడ్, ఒకళ్ళు తక్కువ ఉన్నాయి. అదే అదే ఒకళ్ళు తక్కువ ఉండి ఎలిమినేటెడ్, ఒకళ్ళేమో సంజన గారేమో స్వచ్ఛందంగా ఆవిడే గివ్ అప్ ఇచ్చేసారన్నమాట. అట్లాగే అప్పుడు ఇద్దరైనప్పుడు ఎవరు ఓనర్స్ ఎవరు మాట్లాడలా. కానీ ఇప్పుడు మాత్రం ఇద్దరిని ఎలా చేస్తావు, ఒకళ్ళనే గ్రౌండ్ చేయాలని చెప్పి అప్పుడు మాట్లాడలా. రౌండ్ రౌండ్‌గా ఒకళ్ళనే కదా మనం ఎలిమినేట్ చేయాలని చెప్పి. సో, అప్పుడు ఫ్లోరా గారిని ఆడించొచ్చు కదా! సంజన గారేమో క్విట్ అయినప్పుడు ఫ్లోరా గారిని ఆడించొచ్చు కదా! సో, అట్లా అప్పుడు ఎవరు ఓనర్స్ మాట్లాడలా. సో, ఎందుకు మాట్లాడలేదు కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఏం జరిగిందంటే ఇక్కడ మన ఈ సుమన్ శెట్టి గారేమో పౌల్ గేమో అది రూల్ బ్రేక్ చేశారని చెప్పి దాన్ని ఔట్ చేశారు. కానీ ఇక్కడ బజర్ ఆగే టైంకి ఎవరి దగ్గర తక్కువ ఉన్నాయో వాళ్ళు కూడా ఔట్ చేయాలి లెక్కైతే. అప్పుడు ఎవరి దగ్గర తక్కువ ఉందనుకున్నారు? మన రీతు చౌదరి గారి దగ్గర తక్కువ ఉన్నాయి. ఎందుకంటే అందరూ తనని అటాక్ చేశారన్నమాట అప్పుడు. ఎందుకంటే తాను అంతకుముందు మన ఓనర్స్ టీమ్‌లో ఉన్న డెమన్ పవన్ సపోర్ట్ చేసింది అంతకుముందు టాస్క్‌లో. సో, యాజ్ యూజువల్‌గా తనకెవరు సపోర్ట్ చేయరు. సో, ఎందుకంటే అంతకుముందు టాస్క్ తనకు సపోర్ట్ చేసిన క్లియర్‌గా మనకు అర్థమైపోయింది. ఎందుకంటే అన్‌ఫెయిర్ గేమ్ అని అర్థమైంది. సో, మనకే కాదు అక్కడ అందరికీ అర్థమైంది కాబట్టి రీతు చౌదరిని ఎవరు సపోర్ట్ చేయలే ఈ గేమ్‌లో. ఎందుకంటే తన టెనెంటే. కానీ ఎందుకు సపోర్ట్ చేయలేదంటే డీమన్ పవన్ సపోర్ట్ చేసింది కాబట్టి కెప్టెన్సీ టాస్క్ కోసం. సో, అందుకే తను ఈసారి అందరూ ఇమ్ముగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. తనని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఓనర్స్ మరి వీళ్ళు సపోర్ట్ చేస్తది కదా! ఎందుకంటే ఓనర్స్ ఎందుకు సపోర్ట్ చేస్తారంటే ఆల్రెడీ డెమన్ పవన్‌కి ఓనర్స్ సపోర్ట్ చేసి కెప్టెన్ చేశారు కాబట్టి. సో, ఇక్కడ రీతు చౌదరికి వాళ్ళు సపోర్ట్ చేశారు. ఓనర్స్ ఎట్లా అంటే ఒకళ్ళే ఎలిమినేట్ అవ్వాలన్న పాయింట్ ఇక్కడ తీసుకొచ్చారు. అంతకుముందు రౌండ్‌లో తీసుకురావాలి. అంతకుముందు ఇద్దరిని ఎలిమినేట్ చేశారు. ఇక్కడ మాత్రం ఒకళ్ళే రావాలి. ఎందుకంటే ఆల్రెడీ సుమన్ శెట్టి గారు వెళ్ళిపోయారు కదా! ఈ రౌండ్‌కి ఆయన వెళ్ళిపోయినట్టే, తను ఉన్నట్టే అని చెప్పి వాళ్ళందరూ వెనక నుండి మాట్లాడేటప్పటికి ప్రియ కూడా అవునవునవును. కౌంట్ చేయను ఈ రౌండ్ ఫస్ట్ కౌంట్ చేస్తానని చెప్పింది. రౌండ్ అయినా కౌంట్ చేస్తానని చెప్పిందాన్ని బజర్ మోగినాక లేదు కౌంట్ చేయను వీళ్ళు వీళ్ళు చెప్పినప్పటికి వీళ్ళు చెప్పంగానే వెంటనే ఓనర్స్ అందరూ చెప్పారు. వెనకనే అరుస్తుంటే ఓకే. ఓకే. ఈ రౌండ్ కౌంట్ చేయను నేను. ఆల్రెడీ రౌండ్ ఒక్కళ్ళే కదా అవుట్ అవ్వాలా, సుమన్ శెట్టి గారు అవుట్ అయిపోయారని చెప్పి కంటిన్యూ చేశారు మళ్ళీ. ఇక్కడ క్లియర్‌గా ఫేవరెటిజం చూపించారు. ఎట్లా చూపించారు? ఆల్రెడీ అంతకుముందు టాస్క్‌లో తను వీళ్ళు సపోర్ట్ చేసిందని చెప్పి ఈ టాస్క్‌లో ఓనర్స్ అందరూ వీళ్ళు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడం తప్ప అంటే చెప్పలేం. ఇక్కడ పాయింట్ వచ్చినప్పుడు ఫ్లోరా దగ్గర, సంజన దగ్గర కూడా రావాలి కదా! ఆ రౌండ్‌లో ఇద్దరు వెళ్ళిపోతున్నప్పుడు రావాలి. వీళ్ళు అవసరం లేనప్పుడు వీళ్ళు పట్టించుకోలేదు. వీళ్ళకి అవసరం వచ్చినప్పుడేమో ఆ పాయింట్ తీసుకొచ్చారు. సో, ఇక్కడ నాకు నచ్చలేదనమాట.
ఇక్కడ కొంచెం ఓవర్ యాక్షన్‌గా తన దగ్గర లాగేస్తున్నాడు. తను కొంచెం ఏడ్చి గిరి పెట్టి కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. అది చూస్తే ఏదేదో ఎమోషనల్‌గా అనిపించలా. కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. ఇదంతా అయిపోయిందబ్బా! తిను ఔట్ అయిపోయింది లాస్ట్‌కి. ఇక్కడ మెయిన్ పాయింట్ జరిగింది. ఎందుకంటే తను ఎక్కువగా ఈ రాము రాథోడ్ కూడా మర్చిపోయాను. ఇందులో రాము రాథోడ్ గారు మర్చిపోయాను నేను చెప్పడం, సారీ. రాము రాథోడ్ దాంట్లో మొత్తం తిన దగ్గర మొత్తం జీరో అయిపోతాయి అబ్బా! ఒక బొమ్మ, ఒక బాల్ ఏమి ఉండవు. రాము రాథోడ్ తీసేసుకుంటే రాము రాథోడ్ సైలెంట్‌గా అలా నించొని ఏం మాట్లాడకుండా సైలెంట్‌గా ఉంటాడు. అసలు ఎందుకు రాము రాథోడ్ అంత సైలెంట్‌గా ఉన్నాడు? ఉండాల్సిన అవసరం వచ్చింది? నాకైతే అర్థం కాలేదు లిటరల్లీ. ఏంటి ఇట్లాగా బిహేవ్ చేస్తున్నాడు? ఇప్పుడు అందరూ టాస్క్ ఆడుతున్నారు. ఎవరి గేమ్ ఆళ్ళు ఆడుతున్నారు. తిను తీసేసుకుంటుంటే సైలెంట్‌గా ఎందుకు చూస్తున్నాడో అర్థం కాలా. లాస్ట్‌కి ఇమ్ముకే కొంచెం అనిపించి ఒక్కటి కూడా ఉంచకుండా ఎందుకు తీసుకున్నావు అని చెప్పి తినేయి తీసుకొచ్చి Emmu దాంట్లో ఏసాడు. Emmu కాదు, Emmu తీసుకొచ్చి రాము రాథోడ్ దాంట్లో ఏసాడన్నమాట. ఈ బాల్స్, ఈ ఈ బొమ్మలన్నీ మొత్తం. ఈ తీయేస్తున్నప్పుడు ఏస్తున్నప్పుడు కూడా తను తను తీసుకుంటుంది అయి కూడా. అసలు అర్థం కాలే. రీతు చౌదరి ఏంటి ఎట్లా బిహేవ్ చేస్తుంది? ఇప్పుడు గెలవాలి మనం. ఆ గెలుపు కూడా ఎలా గెలవాలనేది ఉంటది. ఆడియన్స్ ఓటింగ్ గెలిస్తేనే కప్పిచ్చారు కదా! ఆడియన్స్ ఓటింగ్ బేస్ మీదే ఉంటది కదా! సో, మనం ఎలా ఆడుతున్నాం అనేది కూడా, గేమ్ గెలవడం ఇంపార్టెంట్ కాదు. ఎలా ఆడుతున్నాం అనేది ఇంపార్టెంట్. పక్కనోళ్ళ దాంట్లో తీసుకుంటే రాము రాము ఏమో సైలెంట్‌గా నించున్నాడు. తినేమో అడుగుతాడు. ఎలా ఎందుకు అన్ని తీసుకుంటావు? ఒక్కటి కూడా ఉంచకుండా ఎలా తీసుకుంటావురా? ఒక్కటి కూడా ఎలా ఉంచితే ఎలా తీసుకుంటావురా? నా పాయింట్ గట్టిగా చాలా సేపు, చాలా సేపు అంటాడు Emmu. అప్పుడు అలా అన్న తర్వాతే తను సరే ఇదేదో మనకేదో నెగటివిటీ అయ్యేటట్టుంది. ఒకటి కూడా ఉంచకుండా తీసుకోవడం అని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ అందులో ఏసేత్తది. ఏంటో నాకు ఆ గేమ్ ప్లాన్ ఏంటో, ఏమనుకుంటుందో, ఏం మైండ్‌లో ఏమైనా కంటెంట్ క్రియేట్ చేస్తుందా? లేకపోతే క్రియేట్ చేయడానికి ఏదో చేస్తుందా? అది నాకు అర్థం కాలే. ఎక్కడ మనకి ఇలా ఈ జరుగుతున్నప్పుడు మనకి ఒక ఫ్రేము డెమన్ పవన్ మొహం మీద పెడతారన్నమాట. ఈ తన దగ్గర అన్ని లాగేసుకుంటున్నప్పుడు అది మాకు సూపర్ ఉంటది హైలైట్ చూడండి ఒకసారి. తర్వాత ఏం జరిగిందంటే Emmu ఏం చేస్తాడు? ఇది ఇది ఈ దాంట్లో వేసినా అది తీసుకుంటుందిరా బాబు ఇయన్నీ కాదు నాయి నేను తీసుకుంటా అని చెప్పి మళ్ళీ Emmu నాయి నాకు ఇచ్చేయని చెప్పి తెచ్చేసుకుంటాడు. సో, ఈ గేమ్‌లో మనకి ఎలిమినేట్ అయ్యి మనకి అయిపోతారన్నమాట. ఈవిడ చౌదరి గారు, అదే రీతు చౌదరి ఈ రౌండ్‌లో ఎలిమినేట్ అవుతారు. ఇప్పుడు మిగిలింది ఎవరు? రాము రాథోడ్, తనూజ, మన Emmanuel Emmu. సో, వీళ్ళు ముగ్గురులో మళ్ళీ రాము రాథోడ్‌కి సపోర్ట్ చేస్తది ఎవరు? రీతు. తనూజ దగ్గర తీసుకుందాం. తనూజ దగ్గర తీసుకొని తనూజని ఓడిద్దాం అని చెప్పి తనూజ దగ్గర తీసుకొని రాము రాథోడ్‌ని గెలిపిద్దాం అన్న పాయింట్‌లో రాము రాథోడ్‌కి వేస్తది. సో, అట్లా లాగుతూ ఉంటది. ఇక్కడ ఇంకా అర్థమైపోద్ది. తనూజ అంటది, అరే నేను ఈ రౌండ్‌లో మనకి రాము రాథోడ్‌కి వేసేస్తాను అయన్నీ. నువ్వేం లాక్కోక అని చెప్పిద్ది ఇమ్ముకి. అని అంటది. అనిన తర్వాత ఇప్పుడు ఆ బాల్స్ వేయడానికి వచ్చినోళ్ళు ఎవరంటే ఇప్పుడు మనీష్ గారును, ప్రియ గారు వస్తారు వేయడానికి. ఆ బాల్స్ వేయడానికి. ఇప్పుడు సంచాలక్ ఏమో లాస్ట్ రౌండ్‌లో ఈయనుంటారు. ఎవరు?
మాస్క్ మ్యాన్ పెడతారు. ఒక్కొక్క రౌండ్‌కి ఒక్కొక్కరిని పెడతారనమాట. మధ్యలో శ్రీజ గారిని పెడతారు. లాస్ట్ రౌండ్‌లో ఇతన్ని పెడతారు మాస్క్ మ్యాన్‌ని. ఇక మాస్క్ వీళ్ళు బాలేసే ముందు అంటారు. ఎవరైనా గివ్ అప్ అయిపోయింటే ముందే చెప్పండి. మేము వాళ్ళు తక్కువ వేస్తాం. మిగతా వాళ్ళకి ఇస్తాం అన్న పాయింట్లు చెప్తే, లేదు ఎవరు గివ్ అప్ ఇవ్వము, అందరూ ఆడతామని ఇక వస్తారు. ఇక తనేమనుకుంటదంటే మళ్ళీ ఇంక రీతు చౌదరి రాము రాథోడ్‌కి సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇంకా తినేం చేస్తది, ఇమ్ముకే సపోర్ట్ చేస్తది. ఎవరు? తనుజ. సో, అక్కడ నాకు నచ్చింది. ఎందుకంటే ఒకళ్ళు ఆళ్ళు సపోర్ట్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇంక ఈవిడెందుకు సపోర్ట్ చేయడం, ఇమ్ముకి ఎవరు సపోర్ట్, ఈ సపోర్ట్ ఇమ్ముకి ఇస్తుందన్నమాట. ఈ రౌండ్‌లో ఇక తనుజ ఔటు. ఈ రౌండ్‌లో లాస్ట్‌కి ఇప్పుడు ఎవరు మిగులుతారు? ఇమ్మాన్యుయేలును రాము రాథోడ్ మిగులుతారు. ఇక బిగ్ బాస్ ఇప్పుడే పెద్ద బాంబు అనమాట. ఇప్పుడు దాకా అందరిది ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే ఆళ్ళని గెలిపించుకుంటూ వచ్చారు కదా! గెలిచారని చెప్పినారు కదా! మరి ఈ రౌండ్ కూడా వాళ్ళకి పెట్టేసి గేము ఎవరి దగ్గర ఎక్కువ ఉంటాయో వాళ్ళు గెలిచినట్టు వాళ్ళే ఓనర్ అని చెప్పి అనొచ్చు కదా! ఆహా! మనకి గొడవలు కావాలిగా, కాంట్రవర్సీలు కావాలిగా. సో, అందుకే ఏం చేశాడు బిగ్ బాస్, మీరు ఓడిపోయిన డైనాసిటీ టీమ్ అందరూ కలిసి ఆ ఇద్దరిలో ఒకళ్ళ పేరు చెప్పమంటాడు. ఇక అందరూ మిగతా ఒక్క రీతు చౌదరి తప్ప అందరూ Emmanuel పేరు చెప్తారక్కడ. అక్కడ. కానీ రీతు చౌదరి కొన్ని తన పాయింట్లు గట్టిగా చెప్తది. నీ ఇమ్ముకి అందరూ సపోర్ట్ చేశారు. రాముకి ఎవరు సపోర్ట్ చేయలేదు. రాము ఆడాడు, తన గేమ్ ఆడాడు అంటది. ఏం ఆడాడు? అక్కడ నించొని అలా చూసాడు. ఇలా నించొని చూసాడంతే పాయింట్లు చెప్పలే. అంతమంది అంత పెద్ద గొడవ అంత రచ్చ జరుగుతుంటే ఒక్క పాయింట్ కూడా చెప్పలే. అడుగుతుంటే ఒక్కడు కూడా చెప్పకుండా సైలెంట్‌గా నించుంటాడు. అదేంటో మరి నాకైతే అర్థం కాలా. నచ్చల. రాము రాథోడ్ అక్కడ నచ్చలా. తర్వాత ఏం జరిగింది? వీళ్ళిద్దరిలో ఒకరి పేరు చెప్పమంటే రీతు చౌదరి చెప్పి, చెప్పి, చెప్పి నేను నా పాయింట్లు చెప్పాను. మీ పాయింట్లు చెప్పండి Emmu అంటే, ఈ ఫ్లోరా గారిని అడిగితే ఎవరే పాయింట్ చెప్పరు. ఇమ్ముని సపోర్ట్ చేస్తామని చెప్తారు తప్ప పాయింట్లు ప్రత్యేకంగా చెప్పరు. తర్వాత ఏం చెప్తాడు లాస్ట్‌కి సంజన వచ్చి ఇక Emmu సైగలు చేస్తాడు సంజనకి. సరే వదిలేసిలే వదిలేయి అన్నట్టు సంజన సైగలు చేయంగానే సంజన ఇంకా రా బిగ్ బాస్ నేను రాము రాథోడ్‌ని అనుకుంటున్నాం అని చెప్తే ఇక అది బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఓనర్ అయినందుకు మీకు ధన్యవాదాలు అని అనౌన్స్‌మెంట్ చేసినాక అప్పుడు Emmu ఔట్ అవుతాడు. అంటే ఔట్ అంటే Emmu దాన్ని బయట పెడతాడు. అప్పుడు బయట పెడతాడు. రాము రాథోడ్‌కి ఓటం గెలవటం వల్ల నాకేం దానికి ప్రాబ్లమ్ లేదు. కాకపోతే సపోర్ట్ తీసుకున్నాను. నాకు సపోర్ట్ ఉంది. నేను సపోర్ట్ తీసుకొని ఆడాను అనటంలో నాకు అది బాధగా ఉంది. ఎందుకంటే నేను గ్రూప్ కోసం ఆడాను. ఈ గ్రూప్ గేమ్ గ్రూప్ మన గ్రూప్ కోసం ఆడాను. నేను గ్రూప్‌లో వేరే వాళ్ళు వెళ్ళాలని అని ఆడాను తప్ప నా కోసం నేను ఆడలేదు. నా కోసం నేను ఆడితే ఇక్కడ ఒక్కళ్ళు ఉండరు. ఇక్కడ ఒక్కళ్ళు కూడా ఆడలేరు అని చెప్పి గట్టిగా చెప్పాడు. సూపర్ అనిపించింది. అసలు మామూలు ఎలివేషన్ కాదు. మామూలు పాజిటివిటీ కాదు. రోజు రోజుకి Emmu గ్రాఫ్ అట్లా, అట్లా, అట్లా పెరిగిపోతుందనమాట. అది ఎలా పెరుగుతుంది? ఇలాగే Emmu జెన్యూన్‌గా చెప్పాడు. ఎంత జెన్యూన్‌గా అంటే నిజమే. ఫస్ట్ నుండి చూస్తున్నాం. మనం కాదు లేడీస్ ఎళ్తే బావుంటది. నిజమే కదా! లేడీస్ ఎళ్తే బావుంటది కదా! ఎందుకంటే వాళ్ళు కొంచెం నీడ్స్ ఉంటాయి. మనకన్నా ఎక్కువ ఉంటాయి. వాళ్ళ ఫుడ్ ఎక్కువ ఉంటది. వాళ్ళకి అన్ని నీడ్స్ కావాలి కదా! వాళ్ళు కొంచెం వెళ్తే బావుంటది. సో, that అబ్బాయిలందరూ ఎళ్ళిపోతా ఉంటే ఇక్కడ టెన్నిస్ టీమ్స్‌లో గ్రూపు అయి తక్కువైపోతది కదా! తక్కువ అంటే వీక్ అవుతది. అది ఎలాగా? లాస్ట్ టైమ్ భరణి ఎళ్ళిపోగా అప్పుడు అర్థం అవ్వలా? భరణి గారును, మా సుమన్ శెట్టి గారు మాట్లాడుకున్నప్పుడు, అన్నా నువ్వు వెళ్ళిపోయేటప్పటికి టీమ్ చాలా అని బాధపడతారు. చాలా చాలా వీక్ అయిపోయిందన్న నువ్వు లేకపోయేటప్పటికి అని చెప్పి భరణి గారు బాధపడతారు. సుమన్ శెట్టి గారు. అది అప్పుడు అర్థమైంది అందరికి. సో, అప్పుడు నుండి గేమ్ ప్లాన్ మారింది. ఎట్లాగంటే స్ట్రాంగ్ పర్సన్ పంపించకూడదు. వీక్ పర్సన్ పంపించుకుంటే వీళ్ళ టీమ్ స్ట్రాంగ్‌గా ఉంటది. ఉన్నోళ్ళు తక్కువైనా స్ట్రాంగ్‌గా ఉంటది కదా! ఇప్పుడు మళ్ళీ ఒక అబ్బాయి ఎళ్ళిపోతే ఎలాగా? ఇప్పుడు రాము రాథోడ్ ఎళ్ళిపోయాడు. Emmu ఎళ్దామని ఎప్పుడు అనుకోవట్లా. Emmu వేరే వాళ్ళని పంపిద్దామనే పాయింట్‌లో ఉన్నాడు. కానీ ఇక్కడ తప్పలా ఆ సిట్యుయేషన్ అట్లా వచ్చింది. రాము రాథోడ్ ఎళ్ళిపోయాడు. ఇక్కడ క్లియర్‌గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఒక Emmu పాయింట్ అంటాడు. గెలవటం ఇంపార్టెంట్ కాదు. ఎలా గెలిచాం అనేది ఇంపార్టెంట్ అంటాడు. సో, నిజమే. ఎందుకంటే ఇక్కడ గెలిచి ఈ టాస్క్ గెలిస్తే కప్పిస్తారా? బిగ్ బాస్ కప్ కాదు. ఓట్లు ఎవరికి ఎక్కువ పడతదో వాళ్ళకి. ఇక్కడ మనం గేమ్ ఎలా ఆడామన్న దాన్ని బట్టే ఓట్లు పడతాయి. ఇప్పుడు అన్‌ఫెయిర్‌గా ఆడితే ఓట్లు పడతాయా? పడవు. అన్‌ఫెయిర్‌గా ఆడి గెలిస్తే గెలచడం వల్ల ఏమైద్ది? మహా అయితే ఓనర్ అవుతాడు. మహా అయితే కెప్టెన్ అవుతాడు తప్ప కప్పు గెలవడం లేదు ఇట్లాగా. సో, ఇక్కడ మనం ఎట్లా ఆడామనేది ఇంపార్టెంట్. గెలిచామా? ఓడామా అనేది ఇంపార్టెంట్ కాదు. ఓడినా సరే Emmu ఇప్పుడు టాప్‌లో ఉన్నాడు. Emmu గ్రాఫ్ పెరుగుతది. Emmu ఓటింగ్ పెరుగుతది. Emmu ఫ్యాన్స్ పెరుగుతారు. సో, నేను చెప్పిన పాయింట్ మీకు ఎంతమందికి అనిపిస్తుందా? నేను చెప్పినయి అనిపిస్తున్నాయా? లేకపోతే మీకు వేరే ఏమైనా అనిపిస్తున్నాయా? కామెంట్ చేయండి అబ్బా! మీకేమనిపిస్తుందో, నేను చెప్పిన పాయింట్లు ఏమైనా రాంగ్ ఉంటే కూడా కామెంట్ చేయండి. సో, మీకే ఎందుకంటే నాకు అనిపిస్తుంది మీకు అనిపించిన రూల్ లేదు కదా! సో, ఎవరి పాయింట్లు వాళ్ళు రైటే. కానీ ఇక్కడ మాత్రం Emmu 100% జెన్యూన్‌గా ఆలోచిస్తున్నాడు. జెన్యూన్‌గా ఆడుతున్నాడు. ఫెయిర్‌గా ఆడుతున్నాడు అనిపిస్తుంది. తనుజ కూడా ఫెయిర్‌గానే ఆడుతుంది. ఎందుకంటే నాకెవరు సపోర్ట్ అవుతు నా గేమ్ నేను ఆడతానుంది. కానీ ఆ సిట్యుయేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వేరే సపోర్ట్ చేయాల్సొస్తుంది ఇక్కడ. ప్రతి గేమ్ మనం ఓన్‌గా ఆడడానికి ఉండదు. ఎందుకంటే మనం ఆడుతున్నప్పుడు పక్కన వాళ్ళకి వేరే సపోర్ట్ చేస్తా ఉన్నప్పుడు సపోర్ట్ అంటే ఏం లేదు. వాడిని ఏమనుకుంటే మనల్ని అంటా ఉంటారు. సో, అప్పుడు ఆటోమేటిక్‌గా ఆళ్ళు గెలుస్తారు కదా! సో, అప్పుడు మన సపోర్ట్ కావాలి. సో, కొన్నిసార్లు గ్రూప్ గేమ్ ఆడాల్సొస్తది. కొన్నిసార్లు సపోర్టు కావాల్సొస్తది. ప్రతిసారి మనం ఓన్‌గా సింగిల్‌గా ఆడదామంటే కుదరదనమాట. గేమే అలా ఉంటది decide. Bigg Boss game decide అలా ఉంటది. డిసైడ్ అలా చేస్తాడు. ఎందుకంటే బిగ్ బాస్ ఎవరిని పంపించాలనుకుంటున్నాడో ముందే డిసైడ్ చేసుకొని ఆ గేమ్ అలా సెట్ చేస్తారన్నమాట. సో, అట్లా గొడవలు అవ్వాలనుకోని అనే సెట్ చేస్తుంటారు ఇట్లాంటియన్నీ. ఇక్కడ నాకు బాగా అనిపించింది ఇమ్మునబ్బా ఇవాళ. Emmu బెస్ట్, బెస్ట్, బెస్ట్ అంతే. తన 100% ఆడాడు. 100% జెన్యూన్‌గా ఉన్నాడు. తన మాటలు మాట్లాడన్నీ కరెక్టే. నాకైతే ఎక్కడ రాంగ్ అనిపించలే. కానీ రీతు చౌదరి మాత్రం చాలా నెగటివిటీ తెచ్చుకుంటుంది. అది తన పర్సనల్, తన మొన్న మొన్న టాస్క్‌లో డెమాన్ కోసం సపోర్ట్ చేయటం కొంచెం వచ్చింది. అలా సపోర్ట్ చేయటం వల్ల ఇప్పుడు ఎవరు టెనెంట్స్ ఎవరు తనకి సపోర్ట్ చేయలే. ఎందుకంటే ఆ టైంలో అక్కడ బర్నీని అన్‌ఫెయిర్ చేశారు కదా! అన్‌ఫెయిర్ చేసి ఇమ్యూన్ సాఫ్ట్ టార్గెట్ పెట్టుకొని డెమాన్ గెలిపించింది కాబట్టి అర్థమైపోయింది. టెనెంట్స్ టీమ్ ఎవరు మరి రీతు సపోర్ట్ చేయరు. సో, ఆ రోజు అది Karma returns అంటారు. సో, ఆ రోజు నిన్న టాస్క్ అలా చేశావు కాబట్టి ఈ టాస్క్ నీకు ఇట్లా జరిగింది. సో, దీంట్లో ఏమి బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఇది అన్‌ఫెయిర్ అయితే కాదు. అది అన్‌ఫెయిర్. అక్కడ అన్‌ఫెయిర్ చేయటం వల్ల ఇక్కడ ఇలా చేశారు తనకి. సో, నాకు అనిపించింది అయితే ఇదే. సో, మీకేమనిపించిందో కూడా మీ కామెంట్లు చేయండి. Love you all.